అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్నైతే నేను ముల్లంగితో పచ్చడి అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అది ఎలా చేయాలన్నది ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే ముల్లంగి తీసుకుని ఆ చివర ఈ చివర కట్ చేసి దానిపైన ఉన్న తొక్కనైతే పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ముందుగా అయితే బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేయాలి. అది వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అయితే వేసి ఎండుమిరపకాయలు కూడా వేయాలి. ఇవన్నీ అయితే బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన అయితే ఉంచాలి. దీన్ని ప్రస్తుతానికి అయితే చల్లారాలి కదా. దీన్ని అయితే ఇప్పుడు ఏగిపోయింది. దాన్ని అయితే తీసి పక్కన అయితే పెట్టాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ముందుగా కట్ చేసుకున్న ముల్లంగి ఉంది కదా, ముల్లంగి అయితే అందులో వేసి ఒకసారి అయితే కలపండి. కలిపి మూత పెట్టి అయితే మగ్గించండి. ఈ ముల్లంగి అయితే మగ్గాలి. ఒక్క 5 నిమిషాలు పోతే కనుక మరొకసారి అయితే కలపండి. ఇదైతే మగ్గిపోయిన తర్వాత వీటిని కూడా తీసి పక్కనైతే ఉంచాలి, చల్లారాలి కదా. ఇప్పుడు ఇవైతే మగ్గిపోయాయి. వీటిని అయితే పక్కన ఉంచేసాను. ముందుగా మనము వేయించుకున్న ఉన్నాయి కదా, అవైతే ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయాలి. ఇందులోకి కొంచెం చింతపండు కూడా అవి తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. ఇగోండి, ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసాను కదా. కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ అయితే ఇది ఆడుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇది మిక్సీ అయిపోయింది. కొంచెం బరగ్గానే ఉండాలి. ఇగోండి, కొంచెం మిక్సీ చేశాను కదా. ఇప్పుడు ముందుగా మనము మగ్గించుకున్న ముల్లంగి ఉంది కదా, ఆ ముల్లంగి కూడా ఇందులో వేసేయాలి. మొత్తం అంతా అయితే మిక్సీ చేయాలి. దీన్ని 2 సార్లు అయితే మిక్సీ చేశాను. సాల్టు కారం సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. పచ్చడి అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పైనుంచి అయితే పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ముందుగా అయితే కడాయి వేడి చేసుకుని అందులో ఆయిల్ అయితే వేసాను. అది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి పోపు అయితే వేగుతుంది. ఈ వేడివేడి పోపు తీసుకెళ్ళి పచ్చళ్ళలో వేస్తే కనుక టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే పచ్చళ్ళలో అయితే వేస్తున్నాను. పోపు అయితే వేగిపోయింది. ఇదిగోండి, మొత్తం అంతా కలిపేసి ఒకసారి పచ్చడిలో పైన అయితే వేసాను. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకుంటే పచ్చడి అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ముల్లంగి పచ్చడి తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం రెండో వంట కొబ్బరికాయతో పులుసు చేసుకుందాము. మీరు ఎప్పుడు బెండకాయ పులుసు అది తింటారు కదా, ఇప్పుడు నేను వెరైటీగా అయితే కొబ్బరికాయ పులుసు అయితే చేస్తున్నాను. కొబ్బరికాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేయండి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరకాయలు అయితే వేసుకోవాలి. ఒక 3 వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒక గెరిటెడు వరిపిండి అయితే వేయండి. ఇదంతా అయితే మిక్సీ చేయాలి. ముందైతే దీన్ని మిక్సీ చేసుకుందాము.
మొన్న నేను పెట్టాను కదా, మినపప్పుతో వడియాలు పెట్టాను కదా, కూరొడియాలు. ఈ పులుసులో కూరొడియాలు వేసుకుని తింటే చాలా బాగుంటాయి. అందుకే ముందు ఆయిల్ పెట్టి ఈ మినప వడియాలు అయితే వేపుతున్నాను. ఇంతకీ మీకు మినపొడియాలు ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంట్లోనే మనం ఈజీగా ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది. ఒకసారి మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇప్పుడు ఈ వడియాలు అయితే వేగిపోయాయి. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి పోపు అయితే వేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసాను. ఇందులోకి ఉల్లిపాయ కూడా ఒకటి కట్ చేసి వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇదంతా బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి అయితే మరిగించాలి. ఇప్పుడు ఇదైతే మరుగుతుంది. ఇప్పుడు మూత పెట్టాం కదా, ఇదైతే మరుగుతుంది. ఉల్లిపాయ ఉడికిందా లేదా అన్నది ఒకసారి అయితే చూసుకోండి. సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. ముందు మనము మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, కొబ్బరికాయ పేస్టు, ఆ పేస్ట్ అయితే అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. కొంచెం వాటర్ కూడా వేయండి, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది. వరిపిండి వేసాం కదా, అందుకే కొంచెం గట్టిగా అయిపోతుంది. మీకు తగినంత వాటర్ వేసుకోండి. ముందుగా అయితే చింతపండు నానబెట్టుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు పులుసు వేస్తే పుల్ల పుల్లగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇగోండి, అందులో అయితే వాటర్ వేసాను. ఇప్పుడు ఇదైతే కొంచెం మరుగుతుంది. చింతపండు పులుసు కూడా తీసి ఇప్పుడైతే అందులో వేస్తున్నాను. అంతా మొత్తం అంతా ఒకసారి అయితే కలపాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుపు, ఉప్పు, కారం సరిపోయిందా లేదన్నది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది కొంచెం బాగా ఉడుకుతున్నప్పుడు ముందుగా మనము వేయించుకున్న వడియాలు ఉన్నాయి కదా, ఆ వడియాలు కూడా అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా కలపండి. ఇలాంటి పులుసుల్లోని కూరొడియాలు అయితే చాలా బాగుంటాయి. విడిగా కూడా ఈ వడియాలు కూర వండుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా మీకు ఆ రెసిపీ అయితే చేసి పెడతాను. ఇప్పుడైతే మూత పెట్టాను, ఒక మరుగు రావాలి. ఇగోండి, ఇప్పుడైతే బాగా ఉడికింది. కొబ్బరికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా కొబ్బరికాయ పులుసు తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు టిఫిన్లోకి శనగపిండి అట్లయితే వేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే 3 గెరిట్ల శనగపిండి అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక 2 గెరిట్లు వరిపిండి అయితే తీసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసాను. 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ చేశాను. ఆ పేస్ట్ అయితే ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమంలో వేయండి. ఇప్పుడైతే వాటర్ వేసి దీన్ని దోశల కన్సిస్టెన్సీ వచ్చేదాకా వాటర్ వేసి కలపండి. ఎక్కువ వాటర్ వేయకండి. ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలపండి. లేదు అంటే లమ్స్ ఏర్పడతాయి కదా, అదే ఉండలు ఏర్పడతాయి కదా. ఉండలు లేకుండా వాటర్ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. దోశ వేస్తాం కదా, అదే విధంగా అయితే మనం కలుపుకోవాలి వాటర్ వేసుకుని. ముందుగా అయితే ఒక పెనం వేడి చేశాను. ఇదిగోండి, పెనం అయితే వేడెక్కింది. దానికైతే చుట్టూ ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు పెనం వేడెక్కింది, అట్టు అయితే వేద్దాము.
దీన్నైతే శనగపిండి దోశలు అంటారు. మీరు ఎప్పుడైనా శనగపిండి దోశలు తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి. దీని చుట్టూ అయితే ఆయిల్ వేసి దీన్ని అయితే ఎర్రగా కాలేంత వరకు ఉంచండి. ఇగోండి, ఇప్పుడు దోశ అయితే కాలుతుంది. వైపు అయితే కాలింది. దీన్ని అయితే తిరగేస్తున్నాను. రెండో వైపు కూడా బాగా కాలితే దోశ అయితే బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా మనము ఏ రుబ్బులు లేనప్పుడు ఈ విధంగా అయితే శనగపిండి దగ్గరే ఉంటుంది కదా, ఇంట్లో ఉంటుంది కదా, ఇలా ఇన్స్టెంట్గా దోశలు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసాను. ఇగోండి, కొబ్బరి చట్నీతోటి ఈ దోశలు తింటే చాలా బాగుంటాయి. చట్నీ లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఉల్లిపాయ కారం ఉంది కదా, అలా ఉట్టిగా కూడా తినేయచ్చు. కొంచెం ఎక్కువగా వేసుకుంటే కనుక మనం చట్నీ లేకపోయినా ఉట్టి దోశలు కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. వచ్చిందన్నది కూడా కామెంట్ చేయండి. వీళ్ళందరికీ అయితే టిఫిన్ చేసి ఇచ్చేసాను. ఇదిగోండి, దీపారాధన కూడా అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ చేస్తాను. రోజు దీపం పెట్టుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా.